నమస్కారం, mana Tandur news ఛానల్ కి స్వాగతం.
అనుకోండి. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. ఇక్కడ వచ్చిన అందరూ కూడా చెప్పాలి, అందరూ కూడా, అందరి కోసం చేస్తున్న కళ్యాణం ఇక్కడ. మమ అనుకోండి అందరూ కూడా. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. శుభే శోభనేమో దేవమా విష్ణోరాజ్ఞాయాం క్షేత్రే తాండూరు నగరే సాయి భూగ్రామే శివాజీనగర్ వీర శివాజీ మార్గ కాలనీ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే పూర్వశ్రీ విశ్వవాస నక్షత్రే
చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ధ్యానార్థే అక్షతాన్ సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనార్థే అక్షతాన్ సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖాముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. గంగణపతయే నమో నమః. ఓం ఆపో న ఇంద్రక్షుమంతవో చిత్రం గ్రామం సంగ్రహాయ మహాస్తే దక్షిణేన విద్మా జిత్వాపదే పూర్వం తవిదే త్వం తమేవ గో అవినాది భగో నహిత్వా శూరా దేవానావర్తా.
గణాధిదేవతాభ్యో నమః. గౌర్యాభాయ మహాగణాధిదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం.
అంగరంగ వైభవంగా మరి ఈరోజు కాలనీ వాసులు అందరూ కూడా పెద్దలు, పెద్ద చిన్న అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ఇక్కడ రాముల వారి కళ్యాణాన్ని చూడడానికి, అదేవిధంగా ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా ఇక్కడ చేస్తున్నారు. మరి కమిటీ సభ్యులకు ముఖ్యంగా నేను వాళ్ళకు కంగ్రాచులేషన్స్ ఇస్తాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా చక్కటి ఏర్పాట్లు చేసి అన్ని విధాలుగా చాలా బాగా చేసినారు. నేను వాళ్ళకు మొత్తం ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ రాముల వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి అందరూ కూడా తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ కూడా బాగుండే విధంగా ఆ భగవంతుని దీవెనలు అందరిపైన ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి రైతులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా, అదేవిధంగా పిల్లలకు మంచి చదువు వచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు వచ్చే విధంగా, ప్రతి ఒక్కరి వృత్తిలో ఎవరి వృత్తిలో వారు అభ్యున్నతి చెందే విధంగా, వ్యాపారాలు అందరూ సంస్థలు కూడా మంచి వ్యాపారాలు జరిగే విధంగా ఆ భగవంతుని దీవెనలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి తాండూరు ప్రాంతం కూడా అన్ని విధాలుగా అన్ని రంగాలలో మంచి అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మళ్ళీ ఒక్కసారి
వై ఫల ప్రాప్త్యర్థం అఖిలాండ సీతానామ్నీం కళ్యాణోత్సవాన్ కర్మణి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారి బృందానికి అందరికీ కూడా సీతారామ కళ్యాణ ఉత్సవ సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన దేవాలయానికి అన్నగారు కూడా చాలా సహకారం చేశారు కాబట్టి వారిని భగవంతుడు ఎల్లవేళ ఆశీర్వాదము ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి కార్యకర్తలు అందరం.